వైసీపీ ప్రభుత్వంపై మంత్రి పారసార్ పార్థసారథి నిప్పులు చెరిగారు. కాకినాడ జిల్లా పలు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా రఫరఫా ఏంటి స్వామి అంటూ కూడా ఇండైరెక్ట్గా జగన్పై ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏం చెప్పాలి, ఇదా మాట్లాడేది అంటూ ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది.
అంటే ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని పాడు చేయటానికి, ఈ రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కానివ్వండి, ఈ ఇటువంటి ప్రతిపక్షం ఉంటే ఇక్కడ మనం పెట్టుబడి పెడతాం అనవసరం అనే భావన కలిగించడానికి, తద్వారా పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాలు రావు, పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే మేము రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే ఒక కుతంత్రపు ఆలోచనతో ఏ విధమైన పరి చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. రైతులు పరామర్శకెళ్ళారు. ఆ రైతులకు సంబంధించి పొగాకు రైతులకి ఇరవై రెండు కోట్ల కిలోలు ప్రభుత్వమే కొంటుంది. ఎప్పుడు గతంలో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. ఐదు సంవత్సరాలు వైసీపీ కూడా ఉంది కదా, ఎప్పుడన్నా పొగాకు కొనుగోలు చేశారని అడగండి. అదేవిధంగా కోకోకి యాభై రూపాయలు కిలోకి ఇచ్చి మరి కోకోని కొనే పరిస్థితి. మరి అదేవిధంగా మరి మ్యాంగో నాలుగు రూపాయలు అదనంగా ఇచ్చి ఈ కార్యక్రమాలు ఎప్పుడన్నా చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. అక్కడ రభస సృష్టించి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటమే కాకుండా ఇంకోటి కూడా బాధాకరం ఏంటంటే ప్రజాస్వామ్యంలో స్థానం లేని పదాలని రపరప నరుకుతాం, అదేవిధంగా ఎవడడ్డొచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావన తీసుకెళ్తే ఎవరైతే యువకులు ఎటువంటి దారి పడతారో ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఏంటో మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా బొత్స సత్యనారాయణ గారు అటువంటి వాళ్ళు కూడా సీనియర్ నాయకులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ రాష్ట్రం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే ప్రభుత్వం పనిచేస్తుంది, వ్యవస్థలు పనిచేస్తాయి. మీలాగా వ్యవస్థలను విధ్వంసం చేయము.
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే భయం ఎందుకు? తప్పు చేస్తేనే మనం భయపడాలి, తప్పు చేయలేనప్పుడు భయపడాల్సిన అవసరం లేదంటూ పార్థసారథి పేర్కొన్న పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లాకు సంబంధించి
రెడ్ బుక్ అంటే భయం ఎందుకంటే మీకు మీరు చేసిన పాపాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దోపిడీలు మీ మనసులో ఉన్నాయి కాబట్టి ఆ బుక్ అంటే మీకు ఒక భయం కలిగింది తప్పితే మీలాగా రాజారెడ్డి రాజ్యాంగం అంటే మీరు సంతోషపడ్డారు. కానీ మేము రెడ్ బుక్ రాజ్యాంగం అంటే సంతోషపడతలా, నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. మా రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే. రెడ్ బుక్ ఏదైతే ఉందో మీరు చేసిన అకృత్యాలు కానివ్వండి, మీరు చేసిన అఘాయిత్యాలు కానివ్వండి, మీరు చేసిన దోపిడీ కానివ్వండి, మీరు చేసిన హింస మన హెరాస్మెంట్ కానివ్వండి, వాటన్నిటికి సంబంధించి చట్టం తన పని తాను చేసిపోతుంది. ఎవరైతే తప్పులు చేయలేదో, పాపం చేయలేదో, లేకపోతే అరాచకం చేయలేదో వాళ్ళకి నిరభ్యంతరంగా హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవరైతే చేశారో వాళ్ళకి తప్పకుండా మనసులోనే భయం ఉంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం.
తుని మరియు రూరల్ ప్రాంతాల్లో ఆయన ప్రభుత్వ వీప్ యనమల దివ్యతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఏడాది సుపరిపాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు పలు ప్రాంతాలకి వెళ్ళిన పరిస్థితి నెలకొంది. అలాంటి తరుణంలో కొన్ని సమస్యలు సైతం అధికారులకు, ముఖ్యంగా మంత్రి పార్థసారథికి సైతం ప్రజలు తెలియజేశారు. సమీప ఆ ప్రాంతానికి సంబంధించిన డిఈ అధికారులకు ఆ సమస్యలు పరిష్కరించాలని పార్థసారథి ఆదేశాలు జారీ చేశారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కూటమి పార్టీల కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే కారణం ఏమిటంటే ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎటువంటి బెదిరింపులు లేకోకుండా, ఎటువంటి కండిషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఆధారంగా అందుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఉదాహరణకి అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక్క ఇంటికి ఇచ్చేసి సరిపెట్టుకున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పది లక్షల కోట్ల అప్పున్నా కూడా మరి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి చాలా మంచి మేలు చేశారు పేదవాళ్ళందరికీ కూడా అని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎనభై తొంభై శాతం ఈ సంవత్సర కాలంలో, అంటే ఈ మొత్తం ఆగస్ట్ లోపలే అన్నీ పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. మరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మెగా డిఎస్సి కానివ్వండి, పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు, అదేవిధంగా పోలీసు, హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక రిక్రూట్మెంట్స్ ఇవన్నీ కూడా చేసి ఉద్యోగ అవకాశాలని మే ఎక్కువగా ఇవ్వాలి అనే లక్ష్యంతో యువతి యువకులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి చేయగడుకుంటాం కాకుండా మన రాష్ట్రంలో ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్స్ అవుతున్న పిల్లలకి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు.